నేను అడుగుతున్నా నా కంచం మంచం తమ్ముణ్ణి, 10 కోట్ల రూపాయలు వినాయకుడి పేరు చెప్పి లంబోదర సెంటర్లో దండావు. దండిన డబ్బులు నీకేదో వస్తాయని ఆశపడ్డావు. ఆశపడి చివరకయ్యి ఎక్కడికి చేరాయో లంబోదర సెంటర్లో కాదు, కుంభకోణం సెంటర్లో, కుంభకోణం కాఫీ టీ షాప్ సాక్ష్యం. నువ్వు అందరి దగ్గర మొత్తం డబ్బులు తీసుకొని నాకు చిల్లరిచ్చారన్నా ఈ రాక్షసులు అనా. 10 కోట్ల రూపాయలు వసూలు చేసి 2 కోట్లు ఖర్చు పెట్టి 8 కోట్ల రూపాయలు మిగిలితే మొత్తం తీసుకొని నాకు చిల్లరిచ్చారన్నా అని కుంభకోణం సెంటర్లో నువ్వు మాట్లాడిన మాటలు తెలుసా, గుర్తున్నాయా నీకు అని అడుగుతున్నా. నువ్వు క్వార్జీలో నిన్నేదో పెట్టుబడి పెట్టుకోమంటే వాళ్ళకి డబ్బులు కట్టావు, నువ్వు ఎక్కిచ్చావు. ఉన్న పళంగా ఫోన్ వచ్చింది. ఏంటంటే అసలు వాళ్ళ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసింది అసలు విషయం, రావాల్సిన విషయం. నీకు ఫోన్ వచ్చింది, ఎక్కడ లారీలు అక్కడ వదిలేసి వచ్చేయమని చెప్పారా లేదా? నువ్వు ఆ విషయం కుంభకోణం టీ షాపు కాడ, మాగుంట లేఅవుట్ కుంభకోణం టీ షాపు కాడ రాజకీయ నాయకుల దగ్గర చెప్పి వాపోయావా లేదా కంచం మంచం తమ్ముడు అని అడుగుతా ఉన్నా.